నేను ఒక తరం కోసం పనిచేస్తున్నా రెండు తరాలకి దారియడానికి నిలబడి ఉన్నా జనసేన పార్టీ పెట్టినప్పుడు చెప్పా పాతిక సంవత్సరాలు కష్టపడతానని ముప్పై నాలుగు ముప్పై ఐదు దాటిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చాను ఇంకా నా బిడ్డలు చిన్నవాళ్ళు నా తల్లి నా బిడ్డలకి నేను చూసుకోలేదు ఏ తండ్రిని తన బిడ్డలకు చూసుకోవటం సహజం పొద్దున ఇంటర్వ్యూలో అడుగుతున్నారు నీ బిడ్డలకి నువ్వు భవిష్యత్తు చూసుకున్నావు నాకు తెలియదు మా నాన్న నాకేమిచ్చాడు మా నాన్న ఆస్తిపాస్తులు ఇవ్వలే నాకు మా నాన్న ఆస్తిపాస్తులు ఇవ్వలే మా నాన్న ఒక సాధారణ ఉద్యోగి ఇచ్చాడు ధర్మంగా బతుకమనే ధైర్యం ఇచ్చాడు చదువుకోమని చెప్పాడు కష్టం నువ్వు ఎంత చదువుకుంటావో నాకు తెలియదురా కానీ కష్టం చేయకపోతున్నట్టుకు బాధ చేస్తానని కొట్టే భయపెట్టేవాడు ధర్మం వైపు నిలబడాలనుకునేవాడు ధర్మో రక్షితి రక్షిత నువ్వు ధర్మం కోసం నిలబడితే ధర్మం నిన్ను పాడుతున్నా అలాంటి ధర్మం కోసం నిలబడున్నా దశాబ్దాలుగా ధర్మం కోసమే చచ్చిపోయారు దెబ్బలు తిన్నా బూతులు తిన్నా చివరికి నా బాజీని కూడా తిట్టారు నా బాజీ విదేశీరాలు ఈ దేశంది కాదు తనను కూడా తిట్టారు పాపం తనకు తెలీదు ఈ రాజకీయాలు తెలీదు నేను ఒకటే అడిగా ఒక్కసారి భారతదేశపు రాజకీయం అర్థం కాదు ఎందుకు ఇలా ఇంట్లో ఉండేవాళ్ళు తిడతారని అడిగింది భయపడింది ఇబ్బంది పడింది నేను చెప్పాను నాకు క్షమించమని అడిగాను నా భార్య వీళ్ళందరూ తిట్టిన తిట్లకి ఏం చేయగలను నీకు ఎందుకు ఇంత పిచ్చి అని అడిగింది నేను అడిగాను ప్రతి ఒక్కరు నా భార్యకు ఒకటే చెప్పాను ఓకే నీ భర్త డబ్బులు సంపాదిస్తాడు నా బిడ్డకి నేను ఇచ్చుకోగలను కానీ చాలామంది బిడ్డలు ఏం కావాలో తెలియదు చాలా మంది బిడ్డలకి ధైర్యం కోల్పోయిన బిడ్డలు అలాంటి తరానికి నేను నిలబడటానికి ఇది నా బలహీనతో తెలియదు నా నుదిటి రాతో తెలియదు భగవంతుడు నాకు ఇది ఇచ్చాడు నన్ను నా భార్యని క్షమించమని అడిగాను సో నా భార్యని ఒకటే అడిగాను ఎలక్షన్ రోజున పిఠాపురం మే పదమూడు ను నీకు అర్థమవుతుంది నేను ఎందుకు నిలబడ్డాను నా భార్యకు తెలియదు బాబు నేను అడిగాను తను చాలా గుట్టు గుట్టుగా జీవితం బతకాలకు తను తెలియదు భారతదేశం వస్తే ఎంత ఇబ్బంది పెడతారు ఎంత బాధిస్తారని నేను చెప్పాను ఒకరి మనకి విదురు నీతి ఉంటుంది ఒక గ్రామం కోసం ఒక కుటుంబం కోసం ఒక వ్యక్తిని ఒక గ్రామం కోసం ఒక కుటుంబాన్ని ఒక రాజ్యం కోసం ఒక గ్రామాన్ని బలి చేయక తప్పదని నేను ఒకటే చెప్పాను నా భార్యకి ఐదు కోట్ల మంది ప్రజలకి మన కుటుంబం బలైతే పర్వాలేదు దాన్ని ఒప్పుకుందాను నా భార్య గోడే చెప్పాను నేను నేను చాలామంది గుండాలతో గొడవ పెట్టుకున్నా మీకు తెలుసు మన సాయి తరం తేజొస్తే కూడా సభలో ఇలా రోడ్డు మీద వెళ్తుంటే రాళ్ళు ఇసిరేశారు మన గాజు మన గాజు గ్లాస్ ఇసిరేశారు గాజు గ్లాస్ కాదు ఒక బాటిల్ ఇసిరేసారు ఆల్రెడీ దెబ్బతిన్నాడు పాపం నా కోసం వచ్చాడు తలకు ఉంటే ఇంకొకసారి ఏమైందో తెలీదు కానీ దురదృష్టవ పాపం తెలుగుదేశం బిడ్డకి తగిలింది మనస్ఫూర్తిగా బిడ్డకి త్వరగా కోలుకోవాలి నల్లల శ్రీధర్కి దెబ్బ తగిలేదు నల్లల శ్రీధర్ తొందరగా కోలుకోవాలని ఆశిస్తూ నీకు ఆ భగవంతుని ఎప్పుడు రక్షించాలని కోరుకున్నాం అంటే ఊహించుకోండి ఇలా రోడ్ల మీదకి వస్తే భయపెడుతున్నారు మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి